జై వెలమ, జై వెలమ, వెలమల ఐక్యత, వెలమల ఐక్యత.
మీడియా మిత్రులందరికీ ఆహ్వానం పలుకుతూ, గత 2 రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మేము ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. జాతిపరంగా ఎవరిని కించపరచకూడదని, రాజ్యాంగబద్ధంగా ఉన్న విలువల్ని మర్చిపోయి వ్యక్తిగతంగా జాతిని దూషించడము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇది అలవాటుగా మారింది. దీన్ని వారు మానుకుంటే అందరికీ బాగుంటుంది. వారికి వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఎవరిని ఎవరైనా విమర్శించవచ్చు, దూషించుకోవచ్చు. కానీ వెలమ జాతి అని కానీ లేకపోతే జాతి అని పరంగా మాట్లాడడం మాత్రం అది వారి మర్యాదకు గౌరవం భంగంగా ఉంటుంది. మేము కూడా గత పాలకులు చేసినప్పుడు కూడా ఎవరు జాతి గురించి మాట్లాడారని మేమైతే అనుకోవట్లేదు. 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఎన్ని రోజులు ఇట్లా మాట్లాడము? ఎవరన్నా జాతి గురించో లేకపోతే అగ్రవర్ణాల గురించి మాట్లాడితేనే మనము పోరాటం చేయాలనే ఉద్దేశంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో భేదాలు తెచ్చుకొని మనం గొడవలు పెట్టుకోవడం కరెక్ట్ కాదన్నది మా అభిప్రాయము. మా జాతిపరంగా మా దగ్గర కూడా నాయకులు, రాష్ట్రానికి సేవ చేసిన నాయకులు చాలామంది ఉన్నారు. ఇప్పుడే మా తోటి సభ్యుడు చెప్పినట్టుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి భాషను వాడలేదు. కావున గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆల్ ఇండియా Velama Association తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము, జాతి పరంగా మీరు కాకుండా రాజకీయ పరంగా మీరు ఎవరిని ఏ విధంగా విమర్శించుకున్నా మాకు బాధ లేదు, కానీ గౌరవపూర్వకంగా ఉంటుంది. మా జాతిని విమర్శించడం మానేయాలని మీ ద్వారా విన్నపం చేయడం జరుగుతుంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. జై వెలమ, జై జై వెలమ. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో నూతనంగా ఎన్నికబడ్డ సర్పంచ్ల గూర్చి వారి దిశ దశ మరి ఆత్మీయ సమ్మేళనము విషయమై సమావేశం ఏర్పరిచి మరి సర్పంచ్లకు, స్థానిక ప్రజాప్రతినిధులకు చెప్పవలసినవి చెప్పకుండా మా వెలమ జాతిని ఉద్దేశించి కించపరుస్తూ అవమానపరిచే విధంగా మాట్లాడాడు. మరి ఇది మొదటిసారి కాదు రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడడము. గతంలో కూడా నల్గొండ జిల్లా సంగెంలో కూడా మూసీ రివర్ ఫ్రంట్ విషయమై సమావేశమైనప్పుడు కూడా మీ జాతి అని చెప్పి మమ్మల్ని కించపరచడము. మరి అలాగే 100 రోజుల కాంగ్రెస్ పాలన గురించి ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టినప్పుడు కూడా మీ జాతి మీ కలుపు మొక్కలు అని చెప్పి మమ్మల్ని ప్రతిసారి కించపరుస్తూ మరి దుర్భాషలాడుతూ తన స్థాయిని మర్చి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి సర్వ మతాలు కులాలు అంతా ఒకటే, రాగద్వేషాలకు లోను కాకుండా సమానంగా చూస్తా పరిపాలిస్తానని చెప్పి ప్రమాణం చేసి దైవ సాక్షిగా మరి ఈ వ్యక్తి పదే పదే మా వెలమ జాతిని కించపరుస్తూ ఏం ఆనందపడుతుండో ఏమో కానీ మా జాతిని అవహేళన చేస్తూ మమ్మల్ని ఆందోళనకు గురి చేస్తుండు. యావత్ వెలమ జాతి అంతా ఈ విషయమై తీవ్ర నిరసనలు తెలియజేస్తూ మరి వారిని ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి మేము ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తున్నాము. అలాగే గతంలో కూడా మరి చిలుక పలుకుల్లాగా ఒక ఎమ్మెల్యేతోని పలికిచ్చారు. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కూడా ఇదే విధంగా మమ్మల్ని మీ జాతిని అంతా అంతం చేస్తామన్నాడు. తర్వాత మా జాతి అంతా వెలమలంతా ఏకమై 2 రోజులు తీవ్ర నిరసనలు ఉద్యమం చేస్తే మరి కిందికి వచ్చి క్షమాపణలు చెప్పడం జరిగింది. మరి ఇలాంటి చర్యలు ఎందుకు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు? మరి ఆయన స్థాయిని మర్చి, ఎందుకంటే ముఖ్యమంత్రి అనేవారు అందరికీ ముఖ్యమంత్రి, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అందరినీ సమానంగా చూసుకోవాల్సిన బాధ్యత ఆయన పైన ఉంటుంది. అది మరిచి ఒక జాతి పట్ల ప్రతిసారి అవహేళన చేయడము మరి ఆయన పొలిటికలా ఫ్యాక్షనిస్టా అర్థం కావట్లేదు. ఆయన ఏ రాజకీయ లబ్ధిని ఆశించి ఈ విధంగా అంటున్నాడో మరి వారి విజ్ఞతకే తెలవాలి. దీని పట్ల ఆల్ ఇండియా Velama Association తీవ్రంగా ప్రతిఘటిస్తుంది, నిరసనలు తెలియజేస్తుంది. మరి ఇదే కాంగ్రెస్ పార్టీలో గతంలో జలగం వెంగళరావు గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రుల్లో అత్యున్నతమైన ముఖ్యమంత్రిగా పేరు పొంది 12 పోర్ట్ఫోలియోలు ఏకబిగిన కండక్ట్ చేసి కేంద్ర మంత్రి కూడా పనిచేసి ఒక కాంగ్రెస్ పార్టీని ఒక స్థాయిలోకి తీసుకెళ్ళిన తను, మరి పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న ఎంఎస్ఆర్ గారు, మేనేని సత్యనారాయణరావు గారు, ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉండి 6 రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉండి, మరి అలాగే జువ్వాడి చొక్కారావు గారు, అప్పటి డిప్యూటీ సీఎం జేవి నరసింహారావు గారు, రాష్ట్రానికే వెలుగులు తెచ్చిన విద్యుత్ శాఖ మంత్రి జేవి నరసింహారావు గారు, ఇరిగేషన్ మంత్రిగా ఉండి ఎన్నో డ్యాములు కట్టిన జీవి సుధాకర్ రావు గారు, మరి తెలంగాణ రైతాంగ యోధుడు జువ్వాడి రత్నాకర్ రావు గారు, మరి చాలామంది ఉన్నారు. కేవీపీ రామచంద్రరావు గారు అందరికీ తెలుసు. ఈ మధ్యనే రాజశేఖర రెడ్డి గారికి అనుగు ఉండి ఉమ్మడి రాష్ట్రాన్ని చాలా అభివృద్ధిలోకి తెచ్చిన కాంగ్రెస్ పార్టీని ఎన్నో విధాలుగా మా వెలమ జాతి వారు ఎంతోమంది ఉన్నారు. అలాగే ప్రస్తుతం కూడా 6 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు మరి మా జాతి, అలాగే ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల, విజయ రమణారావు గారు, గండ్ర సత్యనారాయణరావు గారు, మదన్ మోహన్ రావు గారు, రోహిత్ రావు గారు, ఎమ్మెల్సీలు కూడా భానుప్రసాద్ గారు మా సంఘం అధ్యక్షులు పూర్వ, అలాగే బల్మూరు యువనాయకుడు బల్మూరు వెంకట్ గారు ఉన్నారు. అంతా మా జాతి వాళ్ళే. మరి మీ అందరికీ మీ పార్టీలో ఉన్నారు, మీకే సపోర్ట్ చేస్తున్నారు కదా అంతా. మరి మా జాతి గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? కాబట్టి మా ఆల్ ఇండియా Velama Association తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు తప్పకుండా ఈ మాటలు వెనక్కి తీసుకోవాలి. భవిష్యత్తులో కూడా మా గురించి ఇలాంటి కామెంట్ చేయకూడదు, మా వెలమ కులస్తుల పట్ల టార్గెట్ చేయకూడదు. మా వెలమ సంఘం ద్వారా మేము అన్ని జిల్లా స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయిలో ఉన్న అన్ని సంఘాలకు కూడా తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఇదే స్థాయిలో నిరసనలు చేపట్టాలి, ప్రెస్ మీట్ పెట్టాలి, మన ప్రజలందరినీ చైతన్యపరిచి ఈ జాతి వివక్షను ఎదుర్కోవాలని చెప్పి కోరుకుంటున్నాను. కూడా అనుబంధ సంఘాలు ఉన్నాయి. ప్రతి జిల్లా, ప్రతి మండలం స్థాయిలో కూడా మా సంఘాలు మాకు అనుబంధంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు మేము పిలిపిస్తే ప్రతి చోట కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఏమి వస్తుంది అని చెప్పి, పిలుపు ఏమొస్తుంది, కార్యాచరణ ఏముంటుంది అనేది.
ఇప్పుడు మీరు అడిగారు కదా, తర్వాత కార్యాచరణ ఏముంటుంది అంటే, ఈ తర్వాత కూడా ఇదే కంటిన్యూ అయితే మేము కూడా నిరసన చేయాలా, ఏం చేయాలో చేస్తాం.
ముఖ్యంగా ఏంటంటే మా దాంట్లో కూడా తెలంగాణలో, ఆంధ్రాలో వెలమల పర్సంటేజ్ కూడా ఉంది. మా దాంట్లో ఆల్ ఇండియా వెలమ అసోసియేషన్లో కూడా 3-4 ఉంటాయి వ్యవహారాలు. కొప్పుల వెలమ ఉంటుంది, పద్మనాయక్ ఉంటుంది. మా దగ్గర మాకు స్ట్రెంత్ మాకుంది. దాన్ని ఏ విధంగా చేయాలనేది మేము త్వరలో మీటింగ్ పెట్టుకొని ఏర్పాటు చేసుకుంటాం. తప్పకుండా, తప్పదు కదా. లాస్ట్కి ఏమైందంటే ఫస్ట్ మా ఆవేదన, మాకు జరిగిన దాని గురించి అన్ని పార్టీలను కలుస్తాము.
మా వెలమ ఎమ్మెల్యేలు అందరినీ కలుస్తాం, ఎమ్మెల్సీలను కలుస్తాం, రాజకీయ పార్టీలలో ఉన్న ప్రతి ఒక్కరిని కలిసి ఒత్తిడి తీసుకొస్తాం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిదంశిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.